This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, this is Ravindra Reddy. ఇది ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారము ఈ ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. ఈరోజు అయితే గేదెలు అయితే ఫుల్గా వచ్చాయి మార్కెట్కు. సూడి గేదెలు కూడా బాగా వచ్చాయి, సైజులు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద సైజులు వచ్చాయి. ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల సుడివి, ఐదు నెలల సుడి కూడా వచ్చాయి. కాప్స్ కూడా ఒక అరవై డెబ్బై దాకా వచ్చాయి. చిన్న చిన్న కాప్స్ అంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నర లోపువి. పడ్డదూడలు ఒక ముప్పై దాకా వచ్చాయి, రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు అలా ఉండేటివి. దూడలు, పడ్డ దూడలు అయితే మస్తు సేల్ అయిపోయినాయి ఈ వారము. చూడొచ్చు అన్ని గేదెలను. గేదెల ధరలు అయితే ఇక్కడ అరవై వేల నుంచి లక్ష, లక్ష పది, లక్ష ఇరవై వేల వరకు కూడా ఉంటాయి సూడి గేదెలు. సైజు, క్వాలిటీ, అది ఇచ్చే పాలను బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. చూసుకోవచ్చు, ఇవన్నీ హెవీ సైజు బర్రెలు. తరిపి బర్రెలు కూడా ఉంటాయి ఇక్కడ. మీకు ఏ గేదెలు కావాలనుకుంటే ఆ గేదెలు, ఏ బ్రీడ్ కావాలనుకుంటే ఆ బ్రీడ్ గేదెలు ఉంటాయి. ఇది ఎనిమిది నెలల సుడి ఉంది, ఇది ఏడు నెలల సుడి ఉంది, ఇది ఆరు నెలల సుడి ఉంది, ఇది నాలుగు నెలలు ఉంది. ఇట్లా వాళ్ళు డాక్టర్తో చెక్ చేపించి పైన రాస్తారు, దాని మీద బేరం ఆడుకోవాలా. దాని తర్వాత పక్కన కట్టేసుకొని ఎవరైతే కొంటారో వాళ్ళు వాళ్ళ తరపున సుడి చెక్ చేయించుకోవాలా. ఎన్ని నెలలు అయితే సుడి చెప్పినారో అన్ని నెలలు సుడి ఉంటేనే గేదెని తీసుకోవచ్చు. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. చూడొచ్చు పడ్డదూడలు. వీటి వయసు వచ్చేది ఒక రెండున్నర సంవత్సరాల పైన ఉంటుంది, మూడు సంవత్సరాల లోపల. ఇలాంటి పడ్డదూడలు అయితే ప్రతి వారము వస్తుంటాయి. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి చిన్నవి దూడలు, ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. ఒకటేమో బూరిలో జాఫ్రా ఉంది, రెండేమో ముర్రా ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీ దూడలు, పడ్డదూడలు, ముర్రా జత పడ్డదూడలు. అన్న ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారన్నా? ఒక్కొక్కటి సుడినా ఏమన్నా?
మూడు సూడి
ఎన్ని నెలలు ఉంటాయి బ్రదర్? ఆరు నెలలు, నాలుగు నెలలు.
నాలుగు
ఎంత పోయినాయి? డెబ్బయా?
ఒకటి డెబ్బై
ఒకటి డెబ్బై, మూడు కలిపి.
రెండు లక్షల పది
ఒక్కొక్కటి డెబ్బై, మూడు కలిపి రెండు లక్షల పదివేలు. మూడు కలిపి రెండు లక్షల పదివేలకు సేల్ అయినాయంట. Two lakhs ten thousand. ఒక్కొక్కటి డెబ్బై వేల ప్రకారం పడింది వీళ్ళకు, సెవెంటీ థౌజండ్. క్వాలిటీలు చూసుకోవచ్చు. అన్ని దానికంటే ఇదైతే క్వాలిటీ బాగుంది. రింగ్ కూడా ఇది కూడా సైజ్ బాగుంది. ఈ దూడలు ఒక్కొక్కటి పంతొమ్మిది వేల ప్రకారం అమ్ముడైనాయి. నైన్టీన్ థౌజండ్ ప్రకారము ఐదు సేల్ అయిపోయినాయి. చూసుకోవచ్చు క్వాలిటీ. వయసు ఒక సంవత్సరం పైన ఉంటుంది, వన్ ఇయర్ అబోవ్ ఉంటాయి వయసు. ఈ రెండేమో కొంచెం పెద్దగా ఉన్నాయి ఈ మూడింటితో పోల్చుకుంటే. ఐదు పెయ్యలు పంతొమ్మిది వేల ప్రకారం సేల్ అయినాయి. పంతొమ్మిది వేలు అంటే పంతొమ్మిది వేలు తొంభై ఐదు తొంభై ఐదు వేలకు సేల్ అయినాయి ఐదు కలిపి. జాఫ్ జాఫ్రాలో బూరి ఉంది బ్రదర్. ఎంత పడింది బ్రదర్ ఇది?
ఇది సెవెంటీన్ అన్న.
సెవెంటీన్ థౌసండ్ పడింది. జాఫ్రాలో బూరి ఉంది. వయసు ఎంత ఉంటుంది? ఒక ఎనిమిది నెలలు ఉంటుందా?
ఉండొచ్చు అన్న, నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉంది.
ఎనిమిది నెలలు ఉండొచ్చు. మొత్తం ఎన్ని కొన్నారు ఈరోజు దూడలు?
ఈరోజు ఐదు కొన్నాం, ఆడ ఉన్నది.
ఓకే, ఇవన్నీ బ్రదర్ వాళ్ళే కొన్నారు. ఇది వచ్చేసి ఎంత ఎంత బ్రదర్ పడింది రేటు? వాళ్ళు Seventeen thousand.
సెవెంటీన్ పదిహేడు.
వాళ్ళు ఎంత చెప్పినారు చెప్పడం?
వాళ్ళు ట్వంటీ ప్లస్ చెప్పింది.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ చెప్పినారు, పదిహేడుకి ఇచ్చినారా? ఎట్లా అనిపించింది రేటు?
కొంచెం ఎక్కువే కానీ ఇంకా నచ్చింది కదా తీసుకున్నాను.
ఓకే, జాఫ్రాలో బూరి ఉంది, చూసుకోవచ్చు క్వాలిటీ కూడా. లక్ష ఐదు వేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కు. సుడి లేదు, పాడి గేదె, దాని కాఫీ ఇది పేదూడ. సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది గేదె. అని ఎన్ని నా పాలు? లక్ష ఐదు అంటున్నా. పది లీటర్లు ప్రజెంట్ పది లీటర్లు పాలు ఉన్నాయంట. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. ఈయన ఎన్ని నెలలు అయిందో అడుగుదాము. అన్న ఎన్ని నెలల దూడ ఉంటుంది అనేది? మూడు నెలల నుంచి నాలుగు నెలలు. ఈయన నాలుగు నెలలు, మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఉండొచ్చు అనేసి చెప్తున్నారు బ్రదరు. చూసుకోవచ్చు గేదె. అన్న ఇది ఒకటేనా, ఇంకేమైనా తీసుకున్నావా? ఇంకా తీసుకోవాలా? ఎన్ని ఈరోజు మొత్తం తీసుకునేదన్నా? ఐదు. నువ్వే తీసుకుంటావా మధ్యలో మళ్ళా దళారి? దళారేనా? కొనవా? ఎందుకు? ఆహా, మళ్ళీ మళ్ళీ ఐదు కొంటా అంటున్నావు వేరే వాళ్ళకా? ఓకే. లక్ష పన్నెండు వేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్కు. ఎనిమిది నెలల సుడి ఉందంట. Eight months pregnant buffalo. Size చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది గేదె. క్వాలిటీ కూడా చూడవచ్చు. ఇప్పుడు ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo one lakh twelve థౌజండ్కి పోయింది. ఇది ఒక్కొక్కటి ముప్పై ఐదు వేల ప్రకారం అమ్ముడైంది. పడ్డదూడ thirty five thousand each one. Size చూసుకోవచ్చు. రెండు సంవత్సరాలు అలా ఉంటాయి అటు ఇటుగా వయసు. రెండు సంవత్సరాలు కొంచెం పైనే ఉంటుంది. ఇవన్నీ ఒకరే కొన్నారు దూడలు మొత్తము. అన్ని దానిలో వయసు కూడా సేమే ఉంటుంది. రెండు సంవత్సరాలకు ఒక రెండు నెలలు పైన అట్లా ఉండొచ్చు. జాఫరాబాద్ జాఫరాబాద్లో పంచకళ్యాణి ఉంది. జాఫరాబాద్ బ్రీడ్లో పంచకళ్యాణి మిక్స్ అయింది. పద్దెనిమిది వేలకు సేల్ అయింది. పద్దెనిమిది వేలకు సేల్ అయింది ఎయిటీన్ థౌజండ్కు. వయసు ఒక సంవత్సరం ఉంటుంది, చూసుకోవచ్చు.
ఈ గేదె ఏడు నెలల సుడితో ఉంది. సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో చూడొచ్చు. ఇది ఐదు నెలల సుడితో ఉంది. Five months pregnant buffalo. ఇది మూడు నెలల సుడితో ఉంది. Three months pregnant buffalo. ఒక్కొక్కటి డెబ్బై ఐదు వేల ప్రకారం సేల్ అయింది, రెండు లక్షల ఇరవై ఐదు వేలకు చూడొచ్చు. ఇది మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు, థర్డ్ లాక్టేషన్ బఫెలో. ఇది కూడా థర్డ్ లాక్టేషన్ బఫెలో అంట, మూడో ఈత గేదె, ఫైవ్ మంత్స్ ఉంది. ఆర్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. మూడు గేదెలు ఒకరే తీసుకున్నారు, త్రీ బఫెలోస్. ఇవి రెండు లక్ష ఇరవై ఐదు వేలకు అమ్ముడైనాయి, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కు. ఒక్కొక్కటి అరవై రెండు వేల ఐదు వందలు పడింది యావరేజ్గా, sixty two thousand five hundred. రెండు పాలిచ్చే గేదెలే, పాడి గేదెలు. ఒకదానికి కాఫ్ ఉంది, ఒకదానికి దూడ ఉంది, ఒకదానికి దూడ లేదు. చూడొచ్చు గేదెలను. అరవై రెండు వేల ఐదు వందలు పడింది, one lakh twenty five thousand, two buffaloes. ఇక్కడ మూడు గేదెలు అమ్ముడైనాయి, సూడి కూడా ఉన్నాయి. ఒకసారి అడుగుదాము ఏ ఏ రేట్లలో కొన్నారు, ఎంత రేట్లు పడ్డాయి అని చెప్పేసి. ఇది పాలిస్తుంది గేదె, ఇవి సూడి గేదెలు. ఎంత పడింది అన్నది అన్న?
అదా లక్ష ఐదేలు.
ఇది అది
అది తొంభై ఆరు.
అది అవుతుంది
అది లక్ష పదివేలు.
సూడిదే. ఏదైనా సూడిందా దీంట్లో ఏదైనా?
అది ఎనిమిది నెలలు, అది ఏడు నెలలు.
ఇది ఏడు నెలల సూడి అంట, చూసుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది. ఇది ఎనిమిది నెలలు. అన్నీ కూడా లక్షకు పైనే పడ్డాయి. Eight months pregnant buffalo. Next ఇంతే మూడో ఈత గేదె అనేది చెప్తున్నారు. ఇది కూడా నెక్స్ట్ ఇంతే మూడో ఈత గేదె. మొత్తం వచ్చేసి లక్షకు పైనే పడ్డాయి. హెవీ సైజ్ ఉన్నాయి, రెండైతే హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు. ఇది కూడా హెవీ సైజ్ ఉంది. ఇది బుల్లు, Jafrabadi, ప్యూర్ Jafrabadi bull, చూసుకోవచ్చు క్వాలిటీ. బ్రదర్ ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు? ఎట్లా అనిపించింది బుల్లు రేటు? పర్లేదా? ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? రెండు పళ్ళ మీద ఉంది. ఎంత కొన్నారు బ్రదర్? యాభై కొన్నారా? చూసుకోవచ్చు. బుల్ ఇది రెండు పళ్ళ మీద ఉంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
బ్రదర్ ఎప్పుడైనా వచ్చారా ఎర్రగడ్డకు? బ్రదర్ ఎప్పుడైనా ఎర్రగడ్డకు వచ్చారా?
వచ్చాం వచ్చాం పోయిన సంవత్సరం వచ్చాము.
పోయిన సంవత్సరం వచ్చారు. ఏం ఏం తీసుకుపోయారు?
గే రెండు గేదెలు తీసుకోపోయాం.
రెండు గేదెలు తీసుకుపోయారు. ఎంత పడ్డాయి బ్రదర్ రేట్ అప్పుడు?
ఎనభై ఐదు ఎనభై
ఎనభై ఐదు ఎనభై. ఎన్ని ఎన్ని సూడివి తీసుకుపోయారా?
సూడికి తీసుకుపోయినాం.
ఎన్ని నెలల సూడివి?
ఆరు నెలలు సూడికి తీసుకుపోయినాం.
ఈన్నాయా అవి?
ఈయన
ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి అవి?
ఒకటి ఐదు ఇస్తుంది, ఒకటి ఆరు ఇస్తుంది,
పూటకు ఐదు, ఒకటి అంటే రోజుకు పది లీటర్లు, ఒకటి రోజుకు పన్నెండు.
ఒకటి పన్నెండు లీటర్
వాళ్ళు వీళ్ళు చెప్పినన్ని పాలు ఇస్తున్నాయి బ్రదర్?
చెప్పినాను ఇస్తాను.
చెప్పినన్ని ఇస్తున్నాయి. నమ్మొచ్చా ఎర్రగడ్డలో? నమ్మొచ్చా? ఓకే బ్రదర్ వాళ్ళు వచ్చేసి బుల్ బుల్ కోసం వచ్చారా? దీంతో పాటు ఇంకేమైనా తీసుకుంటారా? ఇది ఒకటేనా?
పడ్డాలు వీలైతే తీసుకోవాలి.
పడ్డ వీళ్ళైతే తీసుకుంటున్నారు. ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఎట్లా బ్రదర్, తెచ్చుకున్నారా?
మాదే ఓన్ వెహికల్.
ఓన్ వెహికల్ ఆ నుంచి ఊరి నుంచే తెచ్చుకున్నారు. Okay brother, thank you.